కేరళలోని ఇడుక్కిలోని వండిపరకు చెందిన 28 ఏళ్ల అరుణ్ తన బంధువుల అమ్మాయి రేష్మతో ప్రేమలో పడ్డాడు. వాస్తవానికి 25 ఏళ్ల వయసులో అరుణ్ పెళ్లి చేసుకోవాలి అనుకున్నాడు. అతని ఇంట్లో సంబంధాలు కూడా చూస్తూ ఉన్నారు. కానీ దగ్గరి బంధువుల పెళ్లిలో రేష్మను చూసి ఆమె చూపులకు పడిపోయాడు. ఆమె వయస్సు ఆనాటికి 15 ఏళ్లే. 10వ తరగతి అప్పుడే మొదలుపెట్టింది. తమ గ్రామం పక్కనే ఉన్న వండి పెరియార్ విలేజ్లో ఉండేది రేష్మ. ఆమె తండ్రి రాజేష్ వ్యవసాయం చేస్తున్నాడు. తల్లి జెస్సీ గృహిణి. వరుసగా 4 రోజులు పెళ్లిలో కబుర్లు చెప్పుకొని ప్రేమలో పడిపోయారు అరుణ్, రేష్మ. ఇద్దరూ ఫోన్ నంబర్లు మార్చుకొని ప్రేమలో మునిగిపోయారు. రేష్మ కోసం ప్రతిరోజు స్కూల్ ముందు పడికాపులు కాసేవాడు. ఆమె ఇంటర్మీడియట్కు వచ్చిన తర్వాత అయితే వారి ప్రేమ మరింత బలపడింది. తన ఇంట్లో ఎవరూ లేని సమయంలో రేష్మను తీసుకొచ్చేవాడు. అక్కడ ఇద్దరు శారీరకంగా కూడా దగ్గరయ్యారు. తనకు సంబంధాలు వస్తున్నా పెళ్లి చేసుకోనని ఇంట్లో తెగేసి చెప్పాడు అరుణ్. దాదాపు 3 ఏళ్లు ప్రేమించుకున్నారు. రేష్మను పెళ్లి చేసుకుంటానని ఆమెకు చెప్పాడు. రేష్మ కూడా మనం జీవితాంతం కలిసి ఉందాం బావా, నన్ను నువ్వు మోసం చేయవు కదా అంటూ ప్రమాణం చేయించుకుంది. తన ప్రియురాలిని నమ్మించేందుకు ఏకంగా ఒక గుడికి తీసుకెళ్లి దేవుడి ముందు ప్రమాణం చేశాడు అరుణ్. నాటి నుంచి వాళ్ళిద్దరూ భార్యాభర్తల్లానే తిరిగారు. బంధువుల్లో కూడా చాలా మందికి అరుణ్ రేష్మల ప్రేమ విషయం గురించి తెలుసు. కానీ వయసులో చాలా పెద్దైన అరుణ్ను లవ్ చేయడంపై కొంతమంది అభ్యంతరం చెప్పారు. కానీ రేష్మ మాత్రం పట్టించుకోలేదు. నాకు బావంటే ఇష్టం, నా గురించి పెళ్లిళ్లను వాయిదా వేసుకున్నాడు, జీవితాంతం అతనితోనే బ్రతుకుతాను, వేరే వ్యక్తికి నా జీవితంలో చోటు లేదని చెప్పేసింది. అలా ఒకరికొకరు ప్రేమికుల్లా తిరిగారు. అయితే రేష్మకు మరో వ్యక్తి పరిచయమయ్యాడు. అతనిది డిగ్రీ పూర్తయింది. యువకుడు, పైగా అందకాడు, ధనవంతుడు. మొదటి పరిచయంలోనే రేష్మను ఉక్కిరిబిక్కిరి చేశాడు. హుషారుగా మాట్లాడుతూ సినిమా స్టైల్లో I love you చెప్పాడు. అతని జోష్ చూసి ఒక్క 3 రోజుల్లోనే ఆ కుర్రాడికి I love you అని చెప్పేసింది రేష్మ. తన బావ పేదవాడు, పైగా కార్పెంటర్, ఆదాయం పెద్దగా లేదు, ఆస్తి అసలే లేదు, పాత తరం మనిషిలా ఉంటాడు. కానీ ఆ యువకుడు పల్సర్ మీద కూర్చోబెట్టుకుని గంటకు 100 కిలోమీటర్ల వేగంతో రోడ్డు మీద తిప్పుతూ పార్లర్లో ఐస్ క్రీం తినిపించి సినిమాలు చూపించాడు. ఇది కదా లవ్ అంటే, ఇది కదా లైఫ్ అంటే అనుకుంది. ఇంకేముంది, బావ పేరు మనసులో నుంచి తీసేసింది. అరుణ్ను దూరం పెట్టింది. ఇద్దరికీ ఎంత తేడానో కదా అనుకుంది రేష్మ. ఎంతైనా టీనేజ్ కదా. అయితే తనతో ఇంతకు ముందులా రేష్మ లేదని గ్రహించిన అరుణ్ ఆమెను ఫాలో అయ్యాడు. పరీక్షలు దగ్గర పడుతున్న తన కొత్త బాయ్ ఫ్రెండ్తో తెగ తిరుగుతోంది. తనను దూరం పెట్టిందని అరుణ్ రగిలిపోయాడు. పెళ్లి చేసుకుంటానని చెప్పాను, చివరకు ఇద్దరం శారీరకంగా కూడా కలిశాం, అయినా ఇంతలా మోసం చేస్తుందా అని తట్టుకోలేకపోయాడు. ఇదే విషయాన్ని రేష్మను అడిగాడు. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా లేదా అని అడిగాడు. వెంటనే నేను చదువుకుంటున్నానని డొంక తిరుగుడు మాటలు చెప్పింది. దీంతో అరుణ్ గుండె పగిలిపోయింది. తన ప్రియురాలు చేసిన మోసాన్ని తట్టుకోలేకపోయాడు.
ఫిబ్రవరి 19, 2021న రేష్మకు ఫోన్ చేశాడు అరుణ్. నిన్ను కలవాలి, ఒకసారి వండిపరలోని సబ్స్టేషన్ పక్కన మనం కలుసుకునే చెట్టు దగ్గరకు రమ్మని చెప్పాడు. రేష్మ కాలేజ్ అవ్వగానే ఆటోలో అక్కడికి చేరుకుంది. ముందస్తు ప్లాన్ ప్రకారమే ఆమెను తన ప్రేమ గురించి అడిగాడు. రేష్మ పెద్దగా సమాధానమివ్వలేదు. ముందు నా చదువు పూర్తయ్యాక పెళ్లి గురించి ఆలోచిద్దాం, మా నాన్నను అడుగుతానులే అని చెప్పింది. ఆ మాటలకు తట్టుకోలేకపోయాడు. కార్పెంటర్ కావడంతో అతని దగ్గర సుత్తి కామన్గానే ఉంటుంది. ఆమెతో మాట్లాడుతూనే వెనకకు వెళ్లి మెడపై సుత్తితో బలంగా బాదాడు. వెంటనే కుప్పకూలిపోయింది. ఆ తర్వాత ఛాతిపై సుత్తితో కొట్టాడు. రేష్మ రక్తపు చుక్క కార్చకుండానే చనిపోయింది. అక్కడే ఆమె మృతదేహం పక్కన 10 పేజీల లేఖను ఉంచాడు. అదే సుత్తితో తన ఫోన్ను, రేష్మ ఫోన్ను బలంగా బాది వాటిని నాశనం చేశాడు. ఆ తర్వాత కూల్గా అక్కడి నుంచి జారుకున్నాడు. నిర్మానుష్య ప్రాంతం కావడంతో హత్య సమయంలో అక్కడ ఎవ్వరూ లేరు. అదే రోజు రేష్మ తండ్రి రాజేష్ తన కూతురు కాలేజీ నుంచి ఇంటికి రాకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అయితే రేష్మ మిస్ అయిందనగానే అరుణ్ పేరే ముందు వాళ్లు పోలీసులకు చెప్పారు. అరుణ్ ఫోన్ కూడా అందుబాటులో లేకపోవడంతో ఇద్దరూ లేచిపోయారులే అనుకున్నారు. కానీ రాత్రి 11 గంటలకు సబ్స్టేషన్ సిబ్బందిలోని ఒక వ్యక్తి మరుగుదొడ్డికి వెళ్ళగా పొదల దగ్గర చెట్టు కింద మనిషి నిద్రపోతున్నట్లుగా ఉండడంతో భయంతో పరుగులు పెట్టాడు. మరో వ్యక్తితో కలిసి వచ్చి చూడగా చదువుకునే అమ్మాయి చనిపోయి ఉందని గ్రహించారు. పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పుస్తకాలను పరిశీలించి హత్యకు గురైంది రేష్మగా తేల్చారు. ఆమె మృతదేహం పక్కన 10 పేజీల ఆత్మహత్య లేఖ ఉంది. కానీ అది రాసింది మాత్రం అరుణ్. రేష్మకు ప్రేమతో రాసిన హత్య లేఖ పోలీసులను ఆశ్చర్యానికి గురిచేసింది. అందులో ఏముందంటే, ప్రియమైన రేష్మ, నిన్ను కలిసిన మొదటి రోజే నువ్వే నా భార్య అనుకున్నాను. పెళ్లి కూడా చేసుకోకుండా నీ కోసం ఎదురు చూశాను. నీకు 18 ఏళ్లు వచ్చాక పెళ్లి చేసుకుంటానని చెప్పాను. నువ్వు నా ప్రేమను అంగీకరించటమే నా జీవితంలో గొప్ప. ఆ విషయం నీకు కూడా చెప్పాను. నీకోసం నేను నిద్రలేని రాత్రులు గడిపాను. నన్ను పూర్తిగా నమ్మావు. నాకు ముద్దు ఇవ్వమన్నా సరే నువ్వు భయపడ్డావు. కానీ ధైర్యం చెప్పాను. నన్ను పెళ్లి చేసుకుంటావు కదా, మోసం చేయవు కదా అని ఎన్నోసార్లు అడిగావు. నా జీవితంలో రేష్మ తప్ప మరొకరు ఉండరు. నీకు ఏం జరిగినా సరే ఆ క్షణమే నేను చనిపోతానని చెప్పాను. మనం ఎన్నో రాత్రులు గడిపాం. బంధువుల వేడుక ఉంటే మనం ముందే ప్లాన్ చేసుకుని అక్కడికి వెళ్ళి కలిసి తిరిగేవాళ్ళం. ఆ సంతోషకరమైన రోజులు మళ్ళీ రావు. నాకు డబ్బు లేదు, అయినా సరే పెద్ద వ్యాపారం చేసి సంపాదిస్తానని చెప్పాను. నిన్ను కారుల్లో తిప్పుతాను. నాకు 10 ఏళ్ల సమయం ఇవ్వమని కోరాను. నీకోసం ఏదైనా చేస్తాను. నువ్వు కూడా నువ్వే నా జీవితం అన్నావు. మన బంధువులందరికీ తెలుసు నువ్వు నేను ప్రేమించుకుంటున్నామని. కానీ నా నమ్మకాన్ని వమ్ము చేశావు. నా గుండెను బద్దలు చేశావు. నాకు మాత్రమే సొంతమనుకున్న నువ్వు వేరే వ్యక్తితో కలిసి తిరుగుతున్నావు, చనువుగా ఉంటున్నావు. నా చేయిని తాకిన నీ చేయి ఇప్పుడు వేరే వ్యక్తి చేయి పట్టుకుంది. అందుకే నిన్ను 1కి 2 సార్లు అడిగాను. నీ సమాధానం మారింది. నా ఫోన్ కాల్కు నీ సమాధానం లేదు.
ఒకప్పుడు నేను చిన్న మెసేజ్ పెట్టకపోయినా సరే నాకు ఫోన్ చేసి అలిగేదానివి. నీ అలక తీర్చేందుకు నేను ఆ రోజు పని వదులుకునేవాడిని. ఎందుకంటే నా రేష్మ సంతోషమే నాకు ముఖ్యమనుకున్నాను. కానీ నీకేమైంది రేష్మ? నేను నచ్చలేదా? నాకంటే వేరే వ్యక్తి అందంగా ఉన్నాడా? డబ్బుందా? మనసు అంత సులువుగా మారేదైతే నన్ను మొదట్లోనే దూరం పెట్టాల్సింది. ప్రేమగా జీవితాంతం చూసుకుంటానని చెప్పాను. అయినా నన్ను గుండెల మీద తన్ని నాకు జీవితం మీద విరక్తి కలిగేలా చేశావు. నాకు బ్రతకాలని లేదు అను. సారీ, నిన్ను అను అని నేను పెట్టుకున్న పేరుతో పిలవాలని కూడా లేదు. రేష్మగానే నిన్ను పిలుస్తాను. నీకు నాకు బంధం తెగిపోయింది. అలా అని నిన్ను సంతోషంగా ఎలా ఉండనిస్తాను? నా జీవితంతో నువ్వు ఆడుకున్నావు. నేను బాధతో చనిపోతే నువ్వు హాయిగా సంతోషంగా అతడితో తిరుగుతావు. లేదంటే వాడిని వదిలేసి ఇంకొకటి ప్రేమలో పడచ్చు. నాకు నువ్వు లేని ప్రేమ కంటే కూడా నువ్వు చేసిన మోసం నా గుండెల్ని పిండేస్తోంది. నేను తట్టుకోలేను. నా రేష్మ వేరే వాడి ఒడిలో కూర్చుంటే తట్టుకోలేను. నేను చనిపోయి నిన్ను సంతోషంగా ఉండనివ్వను. నేను ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నాను. ఎలాగూ ప్రాణం తీసుకోవాలనుకున్నాను. మరి నాతో నిన్ను తీసుకెళ్తే స్వర్గంలోనైనా మనం కలిసి ఉండొచ్చు. అందుకే నిన్ను చంపుతున్నాను. నా చావు నీకంటే కొద్ది గంటలే దూరం. కాకపోతే నీ చివరి వీడ్కోలను చూసి నీ దగ్గరకు నేను వస్తాను. మళ్ళీ పుడితే కలిసి బ్రతకాలనేది నా ఆశ. ఇట్లు నీ అరుణ్. ఇలా ప్రేమ లేఖ పోలీసులకు దొరికింది. అంటే అరుణ్ సైతం ఆత్మహత్య చేసుకుంటాడని పోలీసులకు అర్థమైంది. బంధువులందరికీ సమాచారం ఇచ్చారు. ప్రాణాలతో ఉండేలా చూడండి, తప్పు చేసినా ప్రాణం విలువ చెప్పి బ్రతికేలా చేయమని పోలీసులు సూచించారు. హత్య ఓ నేరం అయినా సరే ఆత్మహత్య కూడా పాపమే. అరుణ్ను కాపాడుకోవాలని అతని తల్లిదండ్రులకు కూడా సూచించారు. కానీ తమ బిడ్డ 17 ఏళ్ల అమ్మాయిని చంపాడని తెలిసి తల్లడిల్లిపోయారు. ఎక్కడ రేష్మ బంధువులు దాడి చేసి చంపుతారోనని అంతా పారిపోయారు. ఇటు పోలీసులకు రేష్మ మృతదేహం దగ్గరే అరుణ్ ఫోన్ చిక్కింది. దీంతో అతన్ని ఎలా పట్టుకోవాలా అని పోలీసులు ప్రత్యేక టీంలను ఏర్పాటు చేసి వెతకటం మొదలుపెట్టారు. అరుణ్ క్లోజ్ ఫ్రెండ్స్ సాయంతో అరుణ్ కోసం వేట మొదలుపెట్టారు. కొన ఊపిరితో ఉన్నా సరే బ్రతికించాలని పోలీసులు తాపత్రయపడ్డారు. అరుణ్ చేసిన ఘోరం వారికి తెలుసు. కానీ బ్రతికి ఉండి శిక్ష అనుభవిస్తే దాని పర్యవసనాలు అతనికి తెలుస్తాయి. అందుకోసం పోలీసులు చాలా ప్రయత్నాలు చేశారు. ఇక ఈలోపు ఆమె అంత్యక్రియలు కూడా జరిగాయి. ఇక పోలీసులు కూడా ఊహించిందే జరిగింది. ఎక్కడైతే రేష్మ మృతదేహం దొరికిందో దానికి సరిగ్గా 150 మీటర్ల దూరంలోని ఓ చెట్టుకు ఆత్మహత్య చేసుకున్నాడు అరుణ్. అక్కడ మరో లేఖ పోలీసులకు దొరికింది. ఇక్కడే నేను రేష్మ మొదటిసారి ఏకాంతంగా కలుసుకున్నాం. ఆ తర్వాత కొన్ని వందల సార్లు ఇక్కడ కూర్చొని కబుర్లు చెప్పుకున్నాం. నాకు నా రేష్మకు ఇష్టమైన ఈ ప్రాంతంలోనే నేను చనిపోతున్నాను. రేష్మ, నీ కడసారి అంత్యక్రియలు చూడలేకపోయాను, కానీ తెలుసుకున్నాను. అందరూ వెళ్ళాక నీ చితి ముందు కూర్చొని ఏడ్చాను. 3 రోజులు నీ ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థించాను. ఇక నేను కూడా వస్తున్నాను, నిన్ను అక్కడ కలుసుకుంటాను. నేను తప్పు చేశాను, అందరూ క్షమించండి. నన్ను తిట్టేవాళ్లు కూడా మన్నించాలని మనసారా కోరుకుంటున్నాను అని లేఖ రాశాడు అరుణ్. అలా ఓ హత్య ఆత్మహత్యతో ఇద్దరి ప్రేమ కథ ముగిసింది. తెలిసి తెలియని వయసులో ప్రేమలో పడ్డ రేష్మకు నిజమేదో ప్రేమేదో తెలియని మైకంలో బ్రతికింది. అన్నీ తెలిసి రేష్మ మీద ప్రేమను పెంచుకున్న అరుణ్ ఆమె దక్కదని తెలిసి ఘోరానికి పాల్పడ్డాడు. ఈ విషాద ప్రేమ కథ ఇడుక్కిని కుదిపేసింది. అరుణ్ రాసిన 10 పేజీల ప్రేమలేఖ హృదయాన్ని పిండేసింది. మరి ఈ ప్రేమ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.